ఈరోజు మనం తెలుగు పదాల ఆటలో జంతర్ మంతర్ పదాలు కొన్నింటిని చూద్దాము. మానమత్రం, ఇది తప్పుగా ఉన్నటువంటి పదం. ఈ పదమును మనం సరి చేస్తే వచ్చే పదం ఏంటో ఇప్పుడు చూద్దాము. నామమాత్రం, పాల జతం. ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే పదం జలపాతం. పం ఓ దం, ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే సరి అయిన పదం ఒప్పందం. ఖ దు రి, ఈ అక్షరాలను సరిచేస్తే ఖరీదు. వా వి హం, ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే పదం వివాహం. విం తీస్రా సరి అయిన పదం విశ్రాంతి. లా సుభం సరి అయిన పదం సులభం. అంతర్హన ఈ పదమును సరిచేస్తే వచ్చే పదం అనర్హత. మామాఘసం ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే సరి అయిన పదం మాఘమాసం. చం గం యాడి సరి అయిన పదం చండీయాగం. కుస్తినాడు సరి అయిన పదం నాస్తికుడు. నగం దిగ సరి అయిన పదం గంగా నది. తవనరం ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే పదం నవతరం. మరం కదం ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే సరి అయిన పదం మకరందం. అశ్వశాతం ఈ పదాలను సరిచేస్తే అశాశ్వతం అనే పదం వస్తుంది. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.